అందరూ కూడా స్వామికి మధుపర్కములు సమర్పించబోతున్నారు. నమస్కారం చేసుకోండి. గోవిందా గోవిందా. స్వామికి వస్త్ర సమర్పణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ గోవిందా గోవిందా. మధుపర్కములు అనగా రెండు అర్థాలు. ఒకటి తేనె పెరుగు మిశ్రమం, మరొకటి నూతన వస్త్రములను సమర్పించుట. స్వామికి వస్త్రములో ఆ అమ్మవారే ఉంటారట సాక్షాత్తుగా. అలాంటి వస్త్రములను ఇప్పుడు స్వామికి సమర్పిస్తూ ఉన్నారు.
ఓం ఆశాస్తేయం యజమానోసౌ ఆయురాశాస్తే సుప్రజాస్వమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాం దేవయజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదధ్యాత్ తదస్మై దేవారాసంతాం త్వష్టా దేవామజనయత్వష్టాస్యై త్వాం పదిం త్వష్టా సహస్రమాయూషి దీర్ఘమాయుః కృణోతు మాం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మే దత్వా యాధాస్తం తనా ఇమాం త్వమింద్రమేఘ్వస్సుపుత్రాగం సుభగాం కురు.
గోవిందా గోవింద గోవిందా గోవింద. అమ్మవార్లకు మధుపర్కములు సమర్పిస్తూ ఉన్నారు. గోవిందా గోవింద. వెంకటరమణ గోవిందా గోవింద. తిరుమలవాస గోవిందా గోవింద.
దశాస్యాం పుత్రానాధేహి పతిమేకాదశం కృధి. సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానతే సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం
అమ్మవారికి మధుపర్కములు సమర్పిస్తున్నారు.
సంభానే
భూదేవి మాతకు మధుపర్కం సమర్పించారు.
జ్యోతిష్మాగస్తేజస్మానాదమగ్యస్తమన్నభితమన్నే రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః తేజోవస్యామస్సవితుః ప్రసమే అశ్వినోర్ బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. తం జ్ఞానం విజ్ఞానం
మనందరి పక్షాన అమ్మవార్లకు మనం వస్త్రాలు సమర్పిస్తున్నాం. అలా భావించుకోవాలి గోవిందనామ స్మరణతో. మనమంతా కూడా స్వామికి అమ్మవార్లకు నూతన వస్త్రములను మధుపర్కాన్ని సమర్పిస్తూ ఉన్నాం. గోవిందా గోవిందా. ఇప్పుడు మహాసంకల్ప పఠనం.